అన్న, మేడం కి మీకు మేజర్ గా చిన్న చిన్న విషయాలు దాని గురించి థింక్ చేస్తే గిదా అనిపించి గొడవలు పెట్టుకున్న సందర్భాలు,
<laughs> చిన్న చిన్న గొడవలు ఉంటాయమ్మా, ప్రతి ఇంట్లో ఉంటాయి అవి. కానీ మేజర్గా అయితే ఏం లేదు ఇప్పటి వరకు. చాలా
చిన్న చిన్న చిలిపి అంటే మనకు మనం థింక్ చేసుకుంటే గిదానిక ఇద్దరం డిస్కస్ చేసుకున్నాం నవ్వుకునే సందర్భాలు.
మా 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 మిస్సెస్ మా మిస్సెస్ కొంచెం టైట్.
స్ట్రిక్ట్ గా ఉంటారు.
టైట్ అంటే విషయంలో టైట్. నేను అట్లా కాదు. ఇప్పుడు ఈయనకు అవసరం ఉంది, మనం ఇవ్వాలంతే.
ఓకే,
ఓనీ అది మంచా చెడా సెకండ్, ఆయన అవసరం ఉంది. ఒకవేళ తను తప్పు చేస్తే తనకే బా అది పాపం, తనకే పాపం.
తగులుతుంది. అవును అవును.
అట్లనే నేను నమ్ముతా. కానీ ఆమె అట్లా కాదు, స్ట్రిక్ట్గా ఆలోచిస్తుంది. లేదు నువ్వు చేసింది ఎందుకు ఇచ్చినావు, ఏం తెలియంది, ఇస్తారని నీకు నమ్మకం ఏంది, మళ్ళీ అట్లా అవి తప్పిస్తే మీకు మీరు ఒక విషయం నమ్మరు.
ఏముండే పెద్ద.
ఇప్పటివరకు మా మిస్సెస్ పర్సులో ఒక వంద రూపాయలు ఉండవు. ఏమున్నా నన్నే అడుగుతాయి, నాకు ఒక వంద రూపాయలు కావాలా, వెయ్యి రూపాయలు కావాలా, రైట్ తీసుకో, లేదని మాత్రం అనను.
ఓకే
ఆమెకు లెక్కనే తెలియదు.
ఓకే,
నేను ఏం చే నేను అది చెప్పాను,
ఎట్లా సంపాదిస్తున్నానే ఎట్లా వస్తున్నాయి అనవసరం
లేదు లేదు మీకేం కావాలో అది ప్రొవైడ్ చేయడం నా బాధ్యత అంతే.
అంతే. ఓకే,
అంటే ఆమె కొంచెం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంది. అట్లా మా ఇంట్లో నుంచి చాలా బంగారం అవి పోయిన రోజులు ఉన్నాయి ఆ ఇంట్లో నుంచి.
మర్చిపోతుంది. ఓకే
అందుకే నేను కొంచెం స్ట్రిక్ట్గా ఉంటా ఆ విషయంలో.
ఓకే అన్న, ఇల్లుని ప్యాలెస్ లాగా సెట్ చేయాలన్న ఆలోచన ఎవరిదన్నా ఇంట్లో?
మా పిల్లలది.
అసలు నెక్స్ట్ లెవెల్ అన్న, అసలు షాక్ అయినా నేను. ఆ అక్క ఎవరు వన్ ఇయర్ బ్యాక్ ఏమో చూసిన, ఆ అక్క చేశారు హోమ్ టూరు.
అవునా,
అడుగుదాం అనుకున్నాను, సరే అన్నకు బాగా క్లోజ్ ఏమో మనం అడుగుదాం అనుకుంటారు, హోమ్ టూర్ అంటే ఏమనుకుంటారు అనుకొని ఇక నేను అడగలేకపోయినా.
అట్లేమో.
అసలు నాకు అనిపించింది ఏంటంటే అన్న, అంటే ప్రాపర్లీగా ఇది ఇక్కడనే ఉండాలి, ఈ గోడకి ఇదే రావాలి.
ఇంకా నేను ఫ్యాషన్ డిజైనర్ కదమ్మా, ఎట్లా చేయాలనో డిజైనింగ్ అంతా.
ఆ
మా ఇంటికి ఇంజనీర్ ఎవరు లేరు, నేనే మొత్తం స్కెచ్ చేసుకొని నేనే చేసిన మొత్తం.
ఎంత ఖర్చు వచ్చిందన్న?
నాకు ఒక రెండు పైన వచ్చింది.
అవునా, ఓకే అన్న. ప్రాపర్లీగా మీరు మీది చెన్నై సంథింగ్ తమిళియన్స్ అనేది చాలా మందికి తెలుసు.
అవును అవును అవును.
మీ ఫాదర్ ఉన్నప్పటి నుంచే మీకు ఇక్కడ పొలా అంటే ఇడ్లు అవి ఉన్నాయన్న?
మాకు అప్పుడు ఏం లేదమ్మా ఆస్తులు.
ఓకే
రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం.
ఓకే, డాడీకి అక్కడ జాబ్ కాబట్టి.
రైల్వే కాబట్టి మేము రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళము.
ఓకే,
అప్పటి నుంచే నాకు ఒక మనసులో ఒక విధమైనటువంటి, అరే మనం రైల్వే క్వార్టర్లు ఎన్ని రోజులున్నా ఖాళీ చేయాల్సిందే, చిన్న ఇల్లు కట్టుకోవాలా, చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆశ.
అవును. ఓకే
అది నేను టూ థౌజండ్ వన్లో మెట్టుగూడలో ఒక నూట ముప్పై గజాల ప్లేస్ తీసుకొని అక్కడ కూడా అక్కడ కూడా బాగుంటుంది నా ఇల్లు, చాలా బాగుంటుంది, ఇంటీరియర్ సూపర్ ఉంటుంది ఆ ఇంట్లో కూడా.
ఓకే. ఓవరాల్గా ఎన్ని ఇండ్లు ఉన్నాయన్న? ఇప్పుడు ముగ్గురు కాబట్టి మీరు మూడు ఇండ్లు ఐదు ఇండ్లు ఉన్నాయా?
అంటే మూడే ఉంటాయి, రెండు ఉన్నాయమ్మా, రెండు,
రెండు ఉన్నాయి. మరి ఇంకో బిడ్డ కావాలి కదా మీరు దాంట్లో ఉన్నా
ఇద్దరే కూతుర్లు నాకు.
ఇద్దరే, కానీ మీరు ఉండడానికి కూడా కావాలి కదన్న.
వాళ్ళు చూసుకుంటారమ్మా, ఆ నమ్మకం మాకు.
ఓకే అన్న, ఇప్పుడు మ్యారేజ్ కాకముందంటే మీ పిల్లల గురించి అంతా తెలుసు.
ఎందుకంటే
ఇప్పుడు అల్లుళ్ళు వచ్చారు ఇద్దరు, అల్లుళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడా
ఇద్దరు
బిడ్డలకా?
బిడ్డలకి అమ్మ. అల్లుళ్ళు ఈరోజు వచ్చిన వాళ్ళు, నేను వాళ్ళతో కలిసి ఉన్నవాడిని ఈ ఇరవై ఐదు సంవత్సరాలు.
అవును.
నా కూతుర్లు అంటే నాకు ప్రాణం.
ఓకే.
వాళ్ళు కూడా మంచోళ్ళమ్మా. ఇప్పుడు నాకున్న అదేదో దేవుని దయ అనుకోండి, ఏ టెన్షన్లు ఇవ్వరు నాకు, ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నారు, కలిసి ఉన్నారు.
అల్లుళ్ళు కూడా
నాకు దొరికినటువంటి లేమో వాళ్ళ నాన్న అమ్మ ఉంటారు కదా, ఏమో అంటారు వాళ్ళని, ఏమంటారు, వియంకులు, వాళ్ళు మంచివాళ్ళు, ఏం టెన్షన్ లేదు, ఆశ లేదు వాళ్ళకేమి, అదే సంతోషం అంతే.
వాళ్ళు కూడా ఓకే, సూపర్. గొడవలు అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి అది ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం తలకాయ నొప్పి ఎక్కువైపోతుంది.
స్టార్ట్ అవుతుంది అది. నేను ఎట్లా చేస్తాను,
ప్రతి ఆడపిల్లలు ఉన్న ఫాదర్కి ఈ మనీ పిచ్చున్న అల్లుళ్ళు దొరికినప్పుడు డిస్కషన్ డిస్టర్బెన్స్ అనేది బాగా ఎక్కువ వస్తుంది.
చాలా కష్టం. అవును
కానీ అందరు అట్లా ఉండరు, కొంతమందే ఉంటారు. ఆ కొంతమంది వంద మంది లాగా చూపించుకుంటారు, వంద మంది ఇట్లుంటారు కట్నాల కోసం వేధిస్తారనే తీరులో ఉంటది.
కరెక్ట్ అమ్మా. నేను ఒక రూపాయి కట్నం ఇవ్వలేదమ్మా, ఒక్క రూపాయి కట్నం ఇవ్వలేదు.
అమ్మో.
మా దాంట్లో ఉండదు కూడా, మా దాంట్లో కట్నం ఏమి ఉండదు.
ఓకే ఓకే
కాకపోతే చాలా గ్రాండ్గా చేశాను ఇద్దరు పిల్లలది, ఇద్దరికి కార్లు ఇచ్చిన, ఒక్కొక్క పిల్లకు ఒక్కొక్క కారు, ఒక్కొక్క కారు, ఆయన ఒక్కొక్క కారు, మంచి అన్నీ ఏమేమి వేయాలో అన్నీ వేస్ట్ చేసి ఇచ్చేసిన,
ఓకే, సూపర్. ఎక్కడ ఏ లోటు లేకుండా.
లోటు లేకుండా.
ఓకే, ఎప్పుడన్నా మీ పిల్లలు అంటే మంచి విషయం కావచ్చు, చెడు విషయం కావచ్చు, మీతో చెప్తూ ఎమోషనల్ అయిన సందర్భాలు ఉన్నాయన్న?
ఉంటాయమ్మా. వాళ్ళ చదువు చదువుకునేటప్పుడే మా చిన్న కూతురు లాన్ టెన్నిస్ ప్లేయర్ ఆమె, tennis player, gold medalist అమ్మాయి.
Okay, సూపర్.
అయితే ఆమె, నేను ఆ విషయంలో కొంచెం నేను తప్పు చేసిన. అంటే ప్రతి నెల ఇప్పుడు ఇప్పుడు ఒక కోట్ ఉంటుంది, ఆ కోట్ ఇప్పుడు మడ్ కోట్ ఉంటే దానికి వేరే షూ యూజ్ చేయాలి, టారిఫ్ కోట్ ఉంటే దానికి వేరే షూ యూజ్ చేయాలి.
ఓకే
నేను అప్పుడు అఫోర్డ్ చేయలేకపోయి నా కూతురికి ఒక shoe thirteen thousand fifteen thousand ఉంటుంది,
okay, అప్పట్లోనే
ఒక రాకెట్ థర్టీ ఫార్టీ థౌజండ్ ఉంటుంది. ఒక్క బాల్ కొనలేము, కొంటే మొత్తం కిట్ కొనాలా, బాల్ కిట్ కొనాలా.
కిట్టు కొనాలి. అవును.
అట్లా నేను దాన్ని అఫోర్డ్ చేయలేకపోయి నా కూతురికి నీ పెయిన్ వచ్చేసింది. నీ పెయిన్ వచ్చి ఆమెకు బాగా ఖర్చు పెట్టినాము, సెట్ కాలే.
అరే,
అప్పుడే పాప కూడా నర్వస్ అయిపోయింది.
సక్సెస్ కాలేము, ముందుకు వెళ్ళలేమన్నా.
మంచి పీక్ మోడ్కి వచ్చేసింది పాప.
ఓకే, నీ పెయిన్ స్టార్ట్ అయింది.
వచ్చిన తర్వాత ఇది అటాక్ అయింది.
ఓకే అన్న, మీ ఇంట్లో మేజర్గా మీరందరు కూర్చున్నప్పుడు వచ్చే డిస్కషన్ ఎలాంటిది?
ఫ్యామిలీ డిస్కషన్స్ అంతే. మేము ఫన్నీగా అదే మేము మీకు తెలియదు, మేము నాకు ప్రోగ్రాం లేదనుకోండి, ఆ రాత్రి మొత్తం జాగారమే, మొత్తం రాత్రి జాగారమే.
ఫన్నీగా, లాఫింగ్ ఎక్కువ చేసుకునే. ఓకే.
నా ఇద్దరు పిల్లలు, నా భార్య, నేను కూర్చుంటాము, అవి ఇవి మాట్లాడుకుంటూ మొత్తం నైట్ నైట్ ఫోర్ ఫైవ్ అవుతుంది మాట్లాడుకుంటుంటాం. నాకు నాకే నిద్ర వచ్చినా ఇద్దరు బేటా అంటే రైట్ డాడీ అని వాళ్ళు వెళ్ళిపోతారు.
అన్న ఇప్పుడు మ్యారేజ్ అయింది కదా, అల్లుళ్ళతో ఎప్పుడన్నా కూర్చొని ఫన్నీగా డిస్కస్ చేసుకొని బ్లా బ్లా?
లేదు లేదు, వాళ్ళు నా దగ్గర రారు. ఏమున్నా అత్తయ్య దగ్గరనే, ఆమె దగ్గరనే బాగా అటాచ్గా ఉంటారు వాళ్ళు.
అవునా? ఓకే
అంత మర్యాద ఇస్తారు వాళ్ళు నాకు. మా మామయ్య బిజీ ఉంటాడు ఎప్పుడు, ఆయన డిస్టర్బ్ చేయొద్దు అని మా మిస్సెస్ దగ్గరనే మాట్లాడుతుంటారు.
ఓకే ఓకే డిస్టర్బ్ చేయొద్దు ఆయన. ఓకే
ఆమెతోనే అటాచ్గా ఉంటారు వాళ్ళు. ఏమైతే గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్తారు. ఆడ కూర్చొని వాళ్ళే మాట్లాడుకుంటారు. ఆ రూమ్లో కూర్చుంటా అంటే ఆ పిల్లలు మా భార్య వాళ్ళు, నేను నా వర్క్లో నేను బిజీ ఉంటే ఇక్కడ.
ఓకే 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 అన్న, ఈ ఈ సబ్జెక్ట్ వద్దు అంటే నేను ట్రిమ్ చేస్తాను.
ఓకే,
ఎంతమంది లవర్స్ ఉన్నారు clement అన్నకి అప్పుడు మ్యారేజ్ కాకముందు?
మ్యారేజ్ కాకముందు
కృష్ణుడేనా?
ఇద్దరు. ఏ చి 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 అస్సలు కాదమ్మా. నేను నేను అంటే చెప్పొద్దు కానీ నాకు చాలా భయం ఆడవాళ్ళతో మాట్లాడడం అంటే నాకు చాలా భయం.
ఓకే okay
ఇప్పుడు కూడా స్టిల్ now మీరు నన్ను ఆర్కెస్ట్రా వస్తే కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను అసలు మాట్లాడ ఆడవాళ్ళతో. ఏమున్నా కానీ ఆ గ్రూప్లో ఎవరు ఉంటారో వాళ్ళకి చెప్తే చెప్పండి ఆమెకు ఈ పాడమనండి అని కానీ నేను మాట్లాడను.
ఓకే
నేను అప్పుడు చెప్తే బాగుండదు. అప్పుడు ఒక అమ్మాయి ఉండే, తర్వాత తను మాత్రమే ఇదైపోయింది, నేనేం చేయలేదు, ఏం లేదు.
ఓకే ఓకే.
ఆ తర్వాత మా మిస్సెస్.
లవ్ మ్యారేజ్ అన్నా?
లేదు, అరేంజ్ కమ్ లవ్ మ్యారేజ్ మాది.
ఫస్ట్ లవ్వా అరేంజ్ తర్వాత లవ్వా?
లేదు, ఫస్ట్ లవ్వే, తర్వాత మా చుట్టాలే.
ఫస్ట్ లవ్. ఓకే, చుట్టాల నుంచే కాబట్టి ఓకే. పెద్ద డిస్టర్బెన్స్లు సినిమాలలో ఉరికినట్టు పరిగెత్తడాలు, సుమోలు ఇట్లాంటివి ఏం లేవు.
ఏం లేదు, ఏం ఏ ఏమీ లేదు, ఏమీ లేదు. ఆరు నెలలే. ఫిబ్రవరిలో లవ్, నవంబర్లో ఎంగేజ్మెంటు,
ఓకే
మళ్ళీ నెక్స్ట్ అక్టోబర్లో పెళ్ళి కథం, అంతే.
ఓకే
ఇంకేం ఏమంత పెద్ద ఇదేం లేదు.
ఓకే. Clement anna songs రాసేటప్పుడు కావచ్చు, మ్యూజిక్ చేయించేటప్పుడు కావచ్చు, ఏ కైండ్ ఆఫ్ సాంగ్స్ అంటే బాగా ఎంజాయ్ చేస్తూ చేస్తాడు?
ప్రతి పాట నేను ఎంజాయ్ చేస్తామ్మా.
ఓకే
ఏ పాట అయినా కానీ నాకు డాన్స్ ఆడకపోతే పాట పాడడానికి రాదు. నేను డాన్స్ వేస్తూనే పాడతాం పాట మొత్తం కూడా.
ఓకే.
ఏదైనా
ఇప్పటి వరకు అన్న, ఇప్పటి వరకు మీ పాటలు పాడి మేము ఫేమ్ అయినా మాకు పేరు వచ్చిందని ఎవరన్నా?
అది మనం డిసైడ్ చేసేది కాదమ్మా, అది ఆడియన్స్ డిసైడ్ చేస్తారు.
ఓకే
ఆడియన్స్ డిసైడ్మెంట్ అది. ఎవరు ద్వారా ఎవరికి ఏమొచ్చింది ఏమొచ్చింది అది ఆడియన్స్ తెలుసు కదా. ఇప్పుడు నేను చెప్పే అవసరం ఉండదు అది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇది నేను చెప్తే కూడా కాంట్రవర్సీ అవుతుంది కదా.
అవును అవును అవును.
నాతో పేరు వచ్చింది నా అని తప్పది.
ఓకే
ఎవరికంటూ ఒక స్టాండర్డ్ మూమెంట్స్ ఉంటాయి.
ఓకే.
స్టాండర్డ్ మూమెంట్స్ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అట్లంటే చాలామంది పాడుతున్నారు ఇప్పుడు. ఉషారాణి ఉషారాణి మేడం ఎంత చక్కగా పాడుతుంది అంటే చాలా ఎక్సలెంట్గా పాడుతుంది.
మీ పాటలు అవును అవును, ఉషారాణి మేడం కూడా.
తర్వాత మహేశ్వరి అని ఒక పాప, ఒక అమ్మాయి ఉంటుంది, ఎక్సలెంట్. ఆమె తెలుగు హిందీ అన్నీ పాడుతుంది. అట్లా చాలామంది ఉన్నారు.
ఓకే.